అందరికీ నమస్కారం. ఈరోజు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యకాలంలో నకరికల్లు మండలంలో జరిగినటువంటి ఉపాధి హామీ అవినీతిని బట్టబయలు చేస్తూ ఉన్నాం, రికార్డెడ్ ఎవిడెన్షియల్ తోట. ఏదైతే సుమారు ఇరవై కోట్ల రూపాయల పైచిలుకు అవినీతి జరిగింది నకరికల్లు మండలంలో. ఇది నేను స్వతహాగా చెప్పేది కాదు, పబ్లిక్ డొమైన్లో డిపార్ట్మెంట్ వాళ్ళు పబ్లిక్ డొమైన్లో పబ్లిష్ చేసినటువంటి స్టాటిస్టికల్ డేటా ప్రకారం నేను తెలియజేస్తా ఉన్నా. ఒకసారి మీరు చూస్తే రెండు వేల ఇరవై ఇరవై ఒకటో సంవత్సరంలో ఐదు కోట్ల అరవై ఒక్క లక్షల రూపాయలు మేము ఖర్చు చేసామని చెప్పి రికార్డులో చూపించారు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో సోషల్ ఆడిట్ వెరిఫికేషన్లో సున్నా, చూడండి మీరు ఇక్కడ సున్నా, టోటల్ ఎక్స్పెండిచర్ ఎంత అంటే సున్నా. ఇదే సోషల్ ఆడిట్ ఆడిట్లో ఉంటుంది, ఆడిట్ వెరిఫికేషన్ డేటా ఉంటుంది. ఆడిట్ రిపోర్ట్లో వచ్చేపాటికి ఒక కోటి అరవై ఎనిమిది లక్షల రూపాయలు ఖర్చు చేసామని చెప్పి పబ్లిక్ డొమైన్లో పెట్టారు. అంటే ఈ అవినీతి సొమ్మంతా ఎవరి ఖజానాకి వెళ్ళింది? ఒక గ్రామంలో మాస్టర్లు చదువుకునేటటువంటి విద్యార్థులు కానివ్వండి, అలాగే సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసేటటువంటి ఎంప్లాయీస్ ఎక్కడో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూ ఉంటే వారి పేరుతోటి కూడా మస్టర్లు పెట్టి వారి పేరుతోటి ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేసి డబ్బులు డ్రా చేసినటువంటి పరిస్థితి కూడా నకరికల్లు మండలంలో రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో జరిగింది. దానిపైన కూడా పూర్తిగా లోతైన విచారణ చేయాలని చెప్పి మేము గౌరవ కలెక్టర్ గారిని, అధికారులను డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండవ సంవత్సరం ఇరవై ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఇరవై రెండులో కోవిడ్ టైంలో సుమారు తొమ్మిది కోట్ల రూపాయలతోటి ఉపాధి హామీ నిధులతోటి మేము పనులు చేశామని చెప్పి పబ్లిక్ డొమైన్లో పెట్టడం జరిగింది. ఏ పనులు చేశారు? కరోనా వచ్చి జనాలు బయటకు రాలేని పరిస్థితి ఉన్నటువంటి సమయంలో నకిలీ బ్యాంక్ అకౌంట్లు క్రియేట్ చేసి దీంట్లో పాత్ర మెయిన్ సూత్రధారి గత ప్రభుత్వంలో నకరికల్లో పనిచేసినటువంటి M D O, A P O, technical assistant, computer operators. వీళ్ళు మండల అధిక మండలంలో మండల ఆఫీస్ని శాసించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి తొత్తుల్లాగా పనిచేయటం జరిగింది.
ఏదైతే నేను మీకు కొన్ని ఆధారాలు చూపిస్తా, ఎవరికో కాదు, మా ఇంట్లో నా భార్య డీసిల్టింగ్ ఆఫ్ క్యాటిల్ పాండ్స్ అని మీరు జూమ్ చేసుకోండి కనపడుతుంది. డీసిల్టింగ్ ఆఫ్ క్యాటిల్ పాండ్స్ అని చెప్పి ఉపాధి హామీలో మా ఆవిడ కూడా పనిచేసింది, జాబ్ వర్క్ చేసిందని జాబ్ కార్డు సృష్టించి బ్యాంక్ అకౌంట్ నకిలీ ఒక వంద మాత్రమే వ్యత్యాసం వచ్చింది, ఆ నాలుగు వేల ఒక వంద రికవరీ చేశామని చెప్పి తప్పుడు స్టేట్మెంట్లు పబ్లిక్ డొమైన్లో పెట్టడం జరిగింది. ఇదంతా ఎవరి సొమ్ము? ఉపాధి హామీ పేద ప్రజలకు, పని లేనటువంటి పేద ప్రజలకు పని కల్పించాలనేటటువంటి ఒక ముఖ్య ఉద్దేశంతో ఏర్పడినటువంటి నరేగా చట్టాన్ని నిర్వీర్యం చేసి ప్రజా సొమ్ముని దుర్వినియోగం చేసి అత్యంత అవినీతికి పాల్పడినటువంటి పరిస్థితి నకిరేకల్ మండలంలో ఉంది. అది ఆనాటి మంత్రి అంబటి రాంబాబు ఆధ్వర్యంలో, అంబటి రాంబాబు అలాగే నకిరేకల్ మండల నాయకులు కలిసి చేసినటువంటి కుంభకోణాలు ఇవన్నీ. కేవలం దాని నుంచే ఫీల్డ్ అసిస్టెంట్లు ఒక్కొక్క ఫీల్డ్ అసిస్టెంట్ కోటాను కోట్ల రూపాయలు సంపాదించారు గ్రామాల్లో. దాని మూలాన మాకు ఫీల్డ్ అసిస్టెంట్ మాకు ఫీల్డ్ అసిస్టెంట్ అని చెప్పి వాళ్ళ గొడవలు జరిగే పరిస్థితి కూడా స్పష్టంగా కనపడతా ఉంది. కాబట్టి నేను ఒకటే కోరుతా ఉన్నా, ఉపాధి హామీ చట్టంలో ఎవరైతే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య అవినీతికి పాల్పడ్డారో అవినీతికి పాల్పడినటువంటి ప్రతి ఒక్కరి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి గౌరవ కలెక్టర్ గారిని, గౌరవ ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని మేము కోరుతా ఉన్నాం. అట్లాగే నకిరేకల్ మండలంలో వికలాంగులు అంటే నాలుగు వేలు ఐదు వేల రూపాయలు పెన్షన్ ఇస్తుంటే పంచాయతీ ఆఫీస్కి వెళ్ళి పెన్షన్ తీసుకోలేనటువంటి పరిస్థితిలో ఉండే వికలాంగుడు కూడా తొంభై రోజులు ఉపాధి హామీ పనిచేస్తాడా? తొంభై రోజుల పాటు ఉపాధి హామీ పనిచేసినట్టు ఇది నేను చెప్పేది కాదు, నేను సృష్టించి చెప్పేది కాదు. పేర్లతో సహా ఎవరు పనిచేశారు, ఎవరు వికలాంగుడు, ఎవరు పెన్షన్ తీసుకుంటున్నారో కూడా పేర్లతో సహా ఇక్కడ ఉంది. పేర్లతో సహా చాలా స్పష్టంగా ఉంది రికార్డ్ ఇది, that is a recorded evidence. అదే నేను సొంతంగా చెప్పేది కాదు. వీళ్ళంతా వికలాంగులు. ఈ వికలాంగులందరూ తొంభై రోజులు వంద రోజులు పని దినాలుంటే ఒకళ్ళు తొంభై రోజులు, ఒకళ్ళు తొంభై నాలుగు రోజులు, ఒకళ్ళు తొంభై ఐదు రోజులు పనిచేసినట్టు పని సృష్టించి డబ్బులు కాజేసినటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కళ్ళకు కట్టినట్టు కనపడతా ఉంది. వీటన్నిటి కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్పంచులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో పనిచేసినటువంటి ఫీల్డ్ అసిస్టెంట్లు, ఏపీఓలు, ఎండిఓలు, టెక్నికల్ అసిస్టెంట్లు, కంప్యూటర్ ఆపరేటర్లు. కంప్యూటర్ ఆపరేటర్లు కూడా కోటాను కోట్లు అవినీతి పాల్పడుతూ ఉన్నారు. అవుట్సోర్సింగ్ ఉద్యోగిగా చేరి కోట్ల రూపాయలకు పడగలెత్తినటువంటి పరిస్థితి నకిరేకల్ మండలంలో స్పష్టంగా కనపడతా ఉంది. ఇవాళ ఉన్నటువంటి ఎండిఓ, పాత ఎండిఓని కాపాడి ఆ తప్పుల్ని కప్పిపుచ్చి ఏదో కల్లిబొల్లి మాటలు చెప్పి సోషల్ ఆడిట్కి వస్తే, సోషల్ ఆడిట్కి వచ్చిన సమయంలో క్షేత్ర స్థాయిలో ఉండేటటువంటి ఫీల్డ్ అసిస్టెంట్లకి, ప్రస్తుత ఫీల్డ్ అసిస్టెంట్లకి, పాత ఫీల్డ్ అసిస్టెంట్లకి కొంతమందికి ఫోన్ చేసి పెడితే ప్రలోభ పెట్టడం, ప్రలోభాలకు లొంగకపోతే బెదిరింపులకు దిగటం. దాంట్లో బెదిరించే దాంట్లో మా పార్టీ, మేము ప్రస్తుతం అధికారంలో ఉన్నాం, మా పార్టీ నాయకుల పేర్లు తప్పుగా వాడుకోవడం కూడా జరిగింది.